Hi hello friends, Naidu manchalu Works friends. ముద్దాంబలో star ఈ డిజైన్ అయితే ఫ్రెండ్స్. సెంటర్ వచ్చేసి మూడు ఎత్తల్లా, తర్వాత ఏడు, తర్వాత ఐదు, తర్వాత రెండు ఒకటి రెండు ఏడు, తర్వాత రెండు పది పది, తర్వాత ఐ మూడు ఒకటి మూడు మరియు ఆరు మరియు మూడు మూడు ఒకటి మూడు మూడు మరియు తొమ్మిది. ఫ్రెండ్స్ ప్లీజ్ మా యొక్క మంచం ఛానల్ చూసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్ డిజైన్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. Naidu manchalu Works like share comment subscribe. ఓకేనా ఫ్రెండ్స్? ఎమ్మిగనూరు కర్నూలు జిల్లా. సైడ్కి వచ్చేసి కార్నర్స్ ఫ్రెండ్స్, సైడ్కి వచ్చేసి ముద్దాంబలో స్టార్.